అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో తలకాయ కూర మాంసం ఎలా తయారు చేయాలో చూద్దాం. అదేనండి బాబు, పొటేలు తలకాయ కూర మాంసం. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది పొటేలు తలకాయ కూర తినడం వల్ల దాని ఉపయోగాలు ఏంటో కూడా చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. కుక్కర్ పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మాకు స్పైసెస్ ఇష్టం లేదు అనేవాళ్ళు లైట్గా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని నాలుగు ఆనియన్స్ మీడియం సైజ్ అండి, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఫ్రెష్గా తీసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత మూడు స్మాల్ సైజ్ టమోటాలు తీసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ టమోటాలు తీసుకుంటే స్వీట్నెస్ వచ్చేస్తుంది కర్రీ. ఒకటిన్నర కేజీకి మూడు టమోటాలు అయితే చాలా కరెక్ట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి ఇవి. తర్వాత ఫ్రై అయినాక పసుపు, మేము తీసుకున్న ఒకటిన్నర కేజీ పొటేలు తలకాయ కూరకి త్రీ అండ్ హాఫ్ స్పూన్ కారం వేయాలి.
స్పైసీ కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు.
అంటే ఫోర్ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. పిల్లలు కూడా తింటారు అసలు ఈజీగా కారం లేకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత మాంసం, పొటేల్ మాంసం త్రీ టైమ్స్ మనం వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది ఈ పొటేలు తలకాయ కూర తినడం వల్ల. తలకాయ కూరలో ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయండి. తర్వాత క్రిస్టల్ సాల్ట్ వేసుకోవడం వల్ల కూర అనేది టేస్ట్ మరింతగా ఉంటుంది. దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ మనము ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. ఇలా వాటర్ పైకి వచ్చిన తర్వాత కొద్దిసేపు మళ్ళీ లిడ్ క్లోజ్ ఒక టూ మినిట్స్ ఉంచాలి. తర్వాత వాటర్ పోయాలి. ముక్క మునిగేంత వరకు వాటర్ పోయాలి. జలుబు, గొంతు నొప్పి, తలకాయ కూరలో ఉండే ప పదార్థాలు జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఇలా నేత లేత తలకాయ కూర అయితే ఎయిట్ are nine విజిల్స్కి అయితే సరిపోతుంది. అలాగే మేము తీసుకున్న తలకాయ కూర నాకు నైన్ విజిల్స్ వచ్చాయండి. ముదురుదైతే లెవెన్ విజిల్స్ రావాలి. ఆ తర్వాత మనం కొద్దిగా కొబ్బరి తీసుకొని వాటిని ఇలా వేడి చేసి తీసుకుంటే చాలా బాగుంటుందండి.
తర్వాత విజిల్ పోయినంత కూర చూస్తుంటే చూడండి, అబ్బబ్బబ్బా ఆయిల్ పైకి తేలి ఎంత బాగుందో చూస్తుంటే తినని వాళ్ళకు కూడా తినాలనిపించేంత విధంగా ఉంది. చారు చారుగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు ఉందండి అసలు సిసలైన సీక్రెట్. ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్. ఇదండి మెయిన్ సీక్రెట్. కొబ్బరి ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ తేలుతుంది చూడండి, ఇది వేస్తేనే ఈ కూరకు టేస్ట్. మీకు కొద్దిగా చిక్కగా కావాలంటే త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి, నాకైతే టూ టేబుల్ స్పూన్స్ ఎనఫ్ అండి.
గ్రేవీ చిక్కదనం కోసం
వేసి బాగా మిక్స్ చేయాలండి. తర్వాత మీ దగ్గర గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదు ఇలా మటన్ మసాలా వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వేయండి. ఒక నెక్స్ట్ the main ingredient కొత్తిమీర అండి. ఇలా వేసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. కూర చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది, తినని వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. తలకాయ కూర తినడం వల్ల శరీరానికి కావలసిన పోషకాలు లభిస్తాయి, వేడిని తగ్గిస్తుంది. లైట్గా పైన కొద్ది కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేస్తే మిగతా ఆవిరి వల్ల కొద్దిగా ఏదైనా ఉన్నా కూడా అది బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి అసలు ఎలా ఉందో చూస్తూ ఉంటేనే. దీన్ని రోటీ, చపాతీ, అన్నంలలో కూడా తినచ్చు. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe and support to me. Thank you అండి.
Trust me, it's very delicious అండి. ఒక్కతూ ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.